నమస్తే, నేను మీ సతీష్. తిరుమల లడ్డూలో వాడినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసింది. మరి సిట్ ఈరోజు సాయంత్రం తిరుమలకు చేరుకోబోతోంది. 3 రోజుల పాటు సిట్ అధికారులు అక్కడే ఉండి దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు కూడా చేయబోతున్నటువంటి క్రమంలో ముఖ్యంగా గత బోర్డులో ఏదైతే కనుక పర్చేసింగ్ కమిటీలో చేసినటువంటి అధికారులు కావచ్చు, ప్రధానంగా బోర్డు చైర్మన్లుగా అందులో కీలక పాత్ర పోషించినటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఉచ్చు బిగేబోతోంది అనేటువంటి సంకేతాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏమిటి సిట్ విచారణ ఏ రకంగా కొనసాగేటువంటి అవకాశం ఉంది? అసలు దీని ద్వారా వైసీపీ నేతలకో లేదంటే కనుక గత బోర్డులో చైర్మన్ల దగ్గర నుంచి ఉన్నటువంటి మెంబర్లకి ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ప్రధానంగా ఈ లడ్డు వ్యవహారంలో ఈ రోజున సిట్ కూడా ఏర్పడింది. సిట్ బృందం ఈరోజు సాయంత్రం తిరుమలకు చేరుకోబోతా ఉన్నారు. మరి విచారణ ఏ రకంగా కొనసాగేటువంటి అవకాశం ఉంది? మరి దీని పరిణామాలు రాబోయే రోజుల్లో ఎలాంటివి చూడొచ్చు?
అంటే ఇప్పుడు మనందరికీ జ్ఞాపకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదట ఆయన చేసినటువంటి కార్యక్రమం తిరుమలకి వెళ్ళటం. ప్రఖ్యాళన, రాష్ట్రంలో ప్రఖ్యాళన అనేటువంటిది తిరుమల ప్రఖ్యాళనతో నేను మొదలు పెడతానని స్వామివారి పాదాల చెంత ఆయన అనౌన్స్ చేశారు. చేసినట్టుగానే గత 3 సంవత్సరాలుగా లడ్డు క్వాలిటీ మీద వస్తున్నటువంటి కంప్లైంట్స్, వాసన సరిగ్గా లేదు, రుచి లేదు, నిలవ ఉండట్లేదు అనేటువంటి వాటి మీద మొట్టమొదట దృష్టి సారించమని శ్యామలరావు గారిని అక్కడ ఈవోగా వేసినప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలు. దాన్ని వాళ్ళు వెంటనే ఏదైతే నా 8 ట్యాంకర్లు వస్తే దాంట్లో 4 ట్యాంకర్లు వాడగానే మళ్ళీ కంప్లైంట్ రావడంతో ఇమ్మీడియట్గా దాన్ని స్టాప్ చేసి దాన్ని టెస్టింగ్కి పంపించడం జరిగింది. టెస్ట్ రిపోర్ట్స్ ఏంటి వచ్చిందని ప్రపంచం ముందు ఉన్నాయి. అయితే టెక్నికాలిటీస్ మాట్లాడుతూ ఏదో ప్రజల్ని గందరగోళపరుస్తూ దాన్ని పక్కదారి పట్టించాలని ఎదురుదాడి చేయటం మొదలుపెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. సిట్ అనేటువంటిది ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు కాన్స్టిట్యూట్ చేశారో దాంట్లో కూడా నిజాయితీపరుడు, స్ట్రిక్ట్ ఆఫీసర్ అన్నటువంటి ఆయన పేరెంట్ త్రిపాఠి గారిని ఎప్పుడైతే పెట్టారో డిఐజీ స్థాయి అధికారిని, దాంట్లో ఉన్నటువంటి మెంబర్స్ కూడా సహజంగా ఏంటంటే సిట్ అంటే ఏంటంటే వాళ్ళ వెనక బ్యాక్గ్రౌండ్ చూసి వేయటం జరుగుతుంది.
త్రిపాఠి గారు.
కానీ ఇక్కడ వేసింది ఏంటంటే తిరుమల మీద పూర్తి స్థాయి అవగాహన ఉండి వ్యవస్థ ఎలా అయితే పనిచేస్తుంది అనేటువంటిది పూర్తి అవగాహన ఉన్న ఆఫీసర్స్ కూడా సిట్ మెంబర్స్గా ఉన్నారు. సో ఎక్కడ తప్పు జరగడానికి అవకాశం ఉంది అనేటువంటిది వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది. ఈవెన్ మనకి విజిలెన్స్ ఎంక్వైరీలోనే సుబ్బారెడ్డి గారిని ప్రశ్నించినప్పుడు 11 ప్రశ్నలు సంధించారు వాళ్ళు. 11 ప్రశ్నల్లో ఒక్క ప్రశ్నకు కూడా ఈయన దగ్గర సమాధానం లేదు కదా. కాబట్టి వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా క్లియర్గా అక్కడ కనపడుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్స్ రంగంలోకి దిగితే ఎలా ఉంటుందనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు బేసికల్గా అతని క్రిమినల్ మైండ్.
సో ఎలాంటి ఆఫీసర్లు వస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఆయనకి బాగా తెలుసు. సో దాని గురించనే ఈ తిరుమల యాత్ర, అక్కడికి వెళ్తాను నేను, అక్కడి నుంచి ప్రార్థన చేస్తాను దేవుడికి, ఇది అది అని ఈ డ్రామా అంతా కట్టడం జరిగింది. అయితే అప్పటి నుంచి అంటే ఇవాళ సోషల్ మీడియా యుగంలో సతీష్ గారు మీరు ఒక్క మాట మాట్లాడారు అంటే దాని వెనకాల ఏవేవైతే ఉన్నాయో ఆ వీడియోలన్నీ తట్టి లేపి మరీ లాగుతున్నారు బయటికి. నేను చూసాం, స్వామివారి సన్నిధిలో అక్షంతలు వేసి వస్త్రం కప్పడానికి రెడీ అయితే వస్త్రం కప్పకముందే 10 సార్లు నెత్తి మీద ఉన్న అక్షంతల్ని ఎలా అయినా కిందకి చెదరు దులిపేసుకున్నారో చూసాం. ఇలాంటి వ్యక్తి నాకు తెలిసి ఒక్కసారి కూడా అతను లడ్డు ప్రసాదం టేస్ట్ చేసి ఉండడు. ఇలాంటి వ్యక్తి అసలు నిజంగా తిరుమల ప్రాశస్త్యం లడ్డు గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తోంది. ఒకటేంటంటే ప్రజల్లోకి పూర్తిగా నేరస్తులు వీళ్ళే, కుట్ర ప్రకారంగానే ఇది జరిగింది అనేటువంటిది వెళ్ళిపోయింది. అది నాకున్నటువంటి దీని ప్రకారంగా చూస్తే 80% మంది హిందువులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా నమ్ముతున్నారు. తర్వాత ఇతను ఎక్కడ దొరికితే అక్కడ దాడి చేద్దామన్నంత పట్టుదలతోటి కొంతమంది స్వామీజీలు అసలు తిరుమలలోనే తిష్టవేసి ఉన్నారు ఇది వచ్చిన దగ్గర నుంచి. సో ఇలాంటివన్నీ అతనికి తెలుసు, అతనికి వెళ్ళాలన్నటువంటి ఇంటెన్షనే లేదు. ఇక సిట్టు విషయం అంటారా, ఏదన్నా బయటికి తీయలేని విషయాల మీద అయితే చాలా ఎంక్వైరీ కావాలి, కానీ వీళ్ళు చేసినటువంటి తప్పులన్నీ కూడా బహిరంగంగా కనపడుతున్నప్పుడు నాకు తెలిసి ఒక వారం 10 రోజుల్లో, మ్యాక్సిమం 15 రోజుల లోపలే సిట్ అనేటువంటిది తన నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరన్నట్టుగా కింద స్థాయి వ్యక్తి దగ్గర నుంచి పైన ఉన్నటువంటి బోర్డు చైర్మన్ వరకు ప్రతి వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములయ్యారు. సరే, కింద స్థాయి అధికారులు మరి తప్పక బెదిరింపులకి వాళ్ళు భయపడి చేశారా లేకపోతే ఇంటెన్షనల్గా చేశారనేది సిట్టు దర్యాప్తులో తేలుతుంది. కానీ ఇంత పెద్ద అపరాధం అనేటువంటిది స్వామివారికి జరుగుతున్నప్పుడు దాన్ని ఆమోదించి చూసి చూడకుండా ఉన్నటువంటి వీళ్ళు ఇంకొకటి ఏం చెప్తున్నారు, బోర్డులో ఎవరున్నారు, బోర్డులో బీజేపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ మంత్రులు చెప్పిన వాళ్ళు ఇస్తున్నారు, లేకపోతే ఇది బోర్డు మెంబర్స్కి ఏం సంబంధం ఉంటుంది? మేము ఇలా చేస్తున్నామంటే వాళ్ళు సంతకాలు పెడతారు. ప్రధాన బాధ్యత అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఈఓ, తర్వాత చైర్మన్, వీళ్ళే కదా. వీళ్ళు మేము ఒక నిర్ణయం తీసుకున్నాము అంటే మీ చేత అపాయింట్ చేయబడ్డటువంటి మెంబర్స్ దాన్ని అపోజ్ చేసే పరిస్థితి ఉండదు కదా. కాబట్టి ప్రధానంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి కఠినాతి కఠినంగా ఇప్పుడు సిట్టు విచారణ వాళ్ళు ఇచ్చేటువంటి నివేదిక అనేటువంటిది పార్ట్ 1 మాత్రమే. అది వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు హిందూ సమాజం మొత్తం. మీనమేషాలు లెక్క పెట్టకుండా రిపోర్ట్ వచ్చిన వెంటనే వాడెంతటి వాడైనా సరే, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అని తెలిస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా స్పేర్ చేయకుండా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి తోయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇది కత్తి మీద సాము లాంటి వ్యవహారమే. వచ్చినటువంటి సిట్టు నివేదికని ఇమ్మీడియట్గా తీసుకెళ్ళి ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లను ఎలా అయితే జత్వానీ కేసులో చేశారు చూసారా, అలాంటి సత్వరమైన చర్యలు ఉంటేనే ప్రజల యొక్క మనోభావాలు కాస్త శాంతించి జరిగిన అపచారానికి కొంతన్నా ఉపశమనం కలుగుతుంది. వీళ్ళ బొంకరింపులు, తర్వాత వీళ్ళ యొక్క ఆరోపణలు, లేకపోతే ఎదురుదాళ్ళు ఇవేవి పనిచేయవు. పాలకి పాలు, నీళ్ళకి నీళ్ళు ఏంటనేటువంటిది సిట్టు తేల్చబోతుంది.
అయితే ఇందులో ప్రధానంగా ఏదైతే ఈ కల్తీ వ్యవహారం కూడా ఇప్పటికే అంటే విజిలెన్స్ జరిపినటువంటి విచారణ ఇప్పటి వరకు ఏదైతే ఉందో వాటిలో ఈ డైరీస్ ఏవైతే గనక ఈ నేతిని సరఫరా చేసినాయో వాటిలో కూడా కొంత కుట్రపూరితంగానే ముందు నుంచి ప్రీప్లాన్డ్గా ఆ డైరీల్ని ఎంపిక చేయడం కోసమని వాళ్ళకి కాంట్రాక్ట్ని కట్టబెట్టడం కోసం కుట్ర పన్నారు. అందుకే అందులో ఉన్నటువంటి 18 కండిషన్స్ కూడా కావాలని చెప్పి తగ్గించారు అన్నటువంటి ఇది వస్తూ ఉంది. మరి దీని పరిణామాలు సిట్ దర్యాప్తులో ఎలా ఉండొచ్చు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు మీకు 400 పైన ఉన్నటువంటి మినిమం రేట్ ఏదైతే ఉందో దాన్ని 390కి తగ్గించడం దగ్గర నుంచి 2 లక్షల లీటర్ల కెపాసిటీ ఉండాలన్నటువంటి దగ్గర నుంచి టర్నోవర్ తగ్గించడం, కెపాసిటీ తగ్గించడం, తర్వాత ప్రొక్యూర్మెంట్ అనేటువంటిది సొంతంగా చేయలేకపోయిన వాళ్ళు కూడా సప్లై చేయడానికి వెసులుబాటు కల్పించడం, ఇవన్నీ ఏంటంటే వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో ఏఆర్ అని ఇప్పుడు ఫ్రంట్ ఫేస్ మనకు కనపడుతోంది. భోలేబాబా అనేటువంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ట్యాంకర్లే చాలా ట్యాంకర్లు రిజెక్ట్ అయినట్టుగా అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ చెప్తున్నాయి. అంటే వాళ్ళకి సప్లై చేసింది కూడా వీళ్ళే, ఏఆర్ వాళ్ళే అప్పుడు పంపించారు వాళ్ళకు కూడా అనేటువంటి వార్తలు వస్తున్నాయి. అక్కడ నుంచి వైష్ణవి అని ఇంకో చోటకంటే వీళ్ళంతా ఒక సిండికేట్ లాగా ఫామ్ అయ్యి మీదింత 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 అని చెప్పేసని ఇప్పుడు విక్రమార్కుడు సినిమాలో కొట్టేసిన సొమ్మును కనుక బ్రహ్మానందమును రవితేజ పంచుకుంటారు చూసారా, ఆ టైపులో దీన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఎవరికి ఇవ్వాల్సినటువంటి కిక్ బ్యాక్స్ వాళ్ళకి ఇచ్చి నాసిరకమైనటువంటి నెయ్యిని సప్లై చేశారనేటువంటిది ప్రాథమికంగా విజిలెన్స్ దాంట్లోనే తేలిపోయింది. దాన్ని ఇంకా లోతుగా విచారించి ఇది కేవలం ఈఓ స్థాయి దగ్గర నుంచి లేకపోతే చైర్మన్ స్థాయిలోనే ఆగిందా? ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఏమన్నా ఉందా లేదా అనేటువంటిది తేల్చాల్సింది. మిగతా వాళ్ళందరి చేతికి రక్తం కనబడుతూనే ఉంది, కానీ వెనకుండి హత్య చేయించిన వాడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు వీళ్ళేనా, వీళ్ళంతటి వీళ్ళు చేశారా, లేకపోతే పైనుంచి ఎవరన్నా చేయించారా అనేటువంటిది ఈ సిట్టు విచారణలో బయటపడాలి. ఎందుకంటే ఇంత అపరాధం అనేటువంటిది ఒక ముఖ్యమంత్రి నోటీసులో లేకుండా చేసేంత ధైర్యం సుబ్బారెడ్డిను ధర్మారెడ్డి చేస్తారా అనేటువంటిది $1 మిలియన్ క్వశ్చన్. కాబట్టి ఈ సిట్ అనేటువంటిది ఆ $1 మిలియన్ క్వశ్చన్ని అన్లాక్ చేయాలి. ఎవరైనా సరే ఎంత పెద్దవాళ్ళైనా ఇందాక నేను చెప్పినట్టుగా వాళ్ళకి చేసినటువంటి తప్పుకి కఠినమైనటువంటి శిక్ష పడాలనేటువంటిది నా భావన.
రైట్, ఏదైతే కనుక లడ్డు వ్యవహారంలో సిట్ విచారణ ప్రారంభం కాబోతోందో మరి సిట్ని చూసి వైసీపీ నేతల్లో మాత్రం వణుకు మొదలైంది. అయితే సిట్ ఇచ్చేటువంటి నివేదిక పట్ల ప్రభుత్వం కూడా వెంటనే మీనమేషాలు లెక్కించకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది. తద్వారా హిందువుల మనోభావాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటిని కాస్త శాంతపరిచేటువంటి అవకాశం కూడా ఉంటుంది అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు వ్యక్తం చేస్తున్నారు. Thank you.